Vizianagaram జిల్లా సంతకవిటి మండలం తాలాడి గ్రామంలో స్వాతంత్ర సమరయోధుల విగ్రహావిష్కరణ ఉత్సాహంగా సాగింది. ఇక ఈ వేడుకల్లో MP Kalisetti Appalanaidu, Rajam MLA Kondru Muralimohan, Palasa MLA Gouthu Sirisha పాల్గొన్నారు. సర్దార్ గౌతు లచ్చన్న, ఇక ముగ్గు జగన్నాథం నాయుడు విగ్రహాలను రాజకీయ ప్రముఖులు ప్రారంభించారు. భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అనే గౌరవం పొందిన ఏకైక వ్యక్తి లచ్చన్న అని కొనియాడారు. ఆయన సాహసానికి, కార్యదక్షతకు మెచ్చి ప్రజలిచ్చిన కితాబే సర్దార్ అని గుర్తు చేశారు. అందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని ఆకాంక్షించారు.
ఈరోజు ఒక ఈవెంట్ని చేశారు. ప్రధానంగా ఈరోజు మన భారతీయులు మనమందరం కూడా స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, మనం అందరం హ్యాపీగా మన పనుల్లో మనం ఉండడానికి ఆ రోజు బలంగా మన పెద్దలందరూ కూడా ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న రావచ్చు, లేకపోతే జగన్నాథ నాయుడు గారు రావచ్చు, వీరందరూ కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేసి వారు అండగా ఉండి ఈరోజు మనకు ఫలాలు ఇచ్చారు. ఆ ఫలాల్ని భావితరాలు మనం అందించడానికి ఒక మార్గం ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేసి అది ఇవ్వడం వల్ల మన భావితరాలకు ఇచ్చే మెసేజ్ కూడా ఇవ్వగలుగుతున్నాం. మనం కూడా అదే స్ఫూర్తిని తీసుకొని మనం కూడా మన భారతీయులం కనుక భారతదేశం ముందు తర్వాత మనమైన ఆలోచనతో ముందుకెళ్ళవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలుసు.